హాయ్ అండి, ఈరోజు మీకు సరికొత్త గేమ్ నేను చూపించబోతున్నాను. చూడండి ఒకసారి ఈ గేమ్. దీన్ని triangle chess game or triangle game or chain triangle game అంటారు. అంటే ఇది ఇప్పుడు మన carroms and chess and ludo ఇలా పిల్లలకి రకరకాల ఆటలు ఉంటాయి కదా, అలాగే ఇదొకటి ట్రయాంగిల్ చెస్ గేమ్. ఇదైతే నాకు ఇప్పటి వరకు తెలీదు, నేనైతే కొత్తగా ఆన్లైన్లో చూశాను, బుక్ చేశాను. ఇది కొన్నప్పటి నుంచి మా పిల్లలైతే ఫోన్ అనేది అడగకుండా బాగా చూస్తున్నారు. మీ పిల్లలు కానీ ఫోన్ చూస్తున్నట్లయినా మీకు దాని నుంచి డైవర్ట్ చేయాలంటే పిల్లలకి ఏం చేస్తారంటే కొత్త గేమ్స్ అనేవి నేర్పించడం ట్రై చేయండి. అంటే ఆల్రెడీ వాళ్ళకి లూడో ఉంటుంది, అది చిన్నపిల్లలకి ఆడాలంటే ఇష్టం ఉంటుంది. క్యారమ్స్, చెస్, అదేవిధంగా ఇలాంటివి మనకి తెలియనివి వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేస్తే వాళ్ళు ఫోన్ అనేది పట్టుకోవడం అవాయిడ్ చేస్తారు. సో ఇప్పుడు ఈ గేమ్ అనేది మీకు చూపిస్తాను చూడండి. ఇది ఆడడం చాలా బాగుంటుంది, ఇంట్రెస్టింగ్ ఉంటుంది. పిల్లలు ఫోన్ అనేది అడగకుండా అలానే ఈ ఆటే ఆడాలని చూస్తారు. మా పిల్లలు అయితే స్టార్టింగ్లో ఫోన్ చూస్తే ఉండేవాళ్ళు. ఇది నేను ఎప్పుడైతే ఆన్లైన్ చూసుకున్నానో అప్పటి నుంచి ఈ గేమ్ ఆడుతూనే ఉన్నారు. ఫోన్ అనేది పట్టుకోవట్లేదు, అంటే పూర్తిగా కాదు, ఒక 10-15 మినిట్స్ పట్టుకుంటారు. ఆఫ్టర్ ఈ గేమ్ అయితే ఆడతారు. ఓకేనా? ఇప్పుడు మీకు ఈ గేమ్ ఆడే విధానాన్ని చూపిస్తాను. నాకు చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఈ గేమ్లో రూల్ ఏంటంటే ఇందులో ఒకరు ఆడటానికి అవ్వదు. Maximum 2 members, 3 members, 4 members వరకు ఆడొచ్చు.
కలుపు కలుపు కాముగుండు
అయితే ఈ గేమ్ని ఎలా ఆడాలంటే ఫస్ట్ 4 మనకి ఇదిగోండి ఇక్కడ 4 మెంబర్స్ ఆడొచ్చు.
అమ్మ ఎట్టాకెట్టు తీసుకో, తినిపిస్తా,
నెక్స్ట్ 4 మెంబర్స్ అనేది ఆడుతాము.
నువ్వు తిను, నీకు తినిపిస్తా.
చూడండి ఇప్పుడు మీకు ఎలా ఆడాలో చూపుతాను, చూస్తూనే ఉండండి. బాగా చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. ఇందులో ఏంటంటే 4 మెంబర్స్ ఆడాలి కదా. ఫస్ట్ 4 మెంబర్స్కి కూడా కొంచెం కొంచెం ఆ రబ్బర్లు అనేవి షేర్ చేసుకోవాలి. షేర్ చేసుకున్నాక ఫస్ట్ ఒక రబ్బర్ని మనం తీసుకుంటాము. ఈ రబ్బర్ని 4 డాట్స్, ఆ ప్లే మొత్తం డాట్స్ ఉంటాయి. ఆ డాట్స్లో మినిమం 4 డాట్స్ మనం అటాచ్ చేయాలన్నమాట. ఇక్కడ చూడండి, నేను ఒక 4 డాట్స్ని తీసుకుంటాను. ఎక్కడైనా మీరు 4 డాట్స్ అనేది తీసుకోవచ్చు. 4 డాట్స్ తీసుకొని ఒక లైన్లా వచ్చే విధంగా పెట్టాలి. తర్వాత 4 మెంబర్స్ కూడా అలా ఆ 4 డాట్స్తో లైన్స్ అటాచ్ చేస్తూ ఉండగా ఒక ట్రయాంగిల్ అనేది ఏర్పడాలి, సింగిల్ ట్రయాంగిల్. ఆ సింగిల్ ట్రయాంగిల్ ఎవరైతే సింగిల్ ట్రయాంగిల్ లాస్ట్గా ఏర్పరుస్తారో వాళ్ళదే డాట్. 4 లైన్స్కి ఫస్ట్ ఇలా అటాచ్ చేసుకున్నాం. తర్వాత ఇంకో 4 లైన్స్, అది ఎటువైపు నుంచి అయినా అవ్వచ్చు, ఏ విధంగా అయినా 4 లైన్స్ అనేవి ఉండాలి.
ఈ విధంగా. నెక్స్ట్ పర్సన్ 4 డాట్స్. అలాగా ఒక పర్సన్ ఒక రబ్బర్ మాత్రమే యూజ్ చేయాలి. అలా పర్సన్ మారుతూ రొటేట్ అవుతూ ఉంటుంది. అలా ఎవరైతే ఆ 4 లైన్స్ డాట్ పెట్టేటప్పుడు సింగిల్ ట్రయాంగిల్స్ ఫామ్ అవుతాయో, ఎవరి దగ్గర అయితే ఆ సింగిల్ ట్రయాంగిల్స్ ఫామ్ అయ్యాయో వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న ఆ కాయిన్స్ లాంటివి పెట్టుకుంటారు. ఎన్ని సింగిల్ ట్రయాంగిల్స్ ఫామ్ అయితే అన్ని. ఆ విధంగా సింగిల్ ఫామ్స్ అయ్యాక నెక్స్ట్ పర్సన్ నెక్స్ట్ స్టార్ట్ చేస్తారు. ఆ నెక్స్ట్ పర్సన్ ఆ ట్రయాంగిల్ని యూజ్ చేస్తారు. నెక్స్ట్ పర్సన్ నెక్స్ట్ అది యూజ్ చేస్తారు. ఆ నెక్స్ట్ పర్సన్ దగ్గర అలా అలా అనేది గేము సర్కిల్ అవుతూ ఉంటుంది. ఈ విధంగా ఈ గేము 4 మెంబర్స్ ఆడుతూ చాలా ఇంట్రెస్ట్గా ఉంటూ ఉంటుంది. చూడండి, మా పిల్లలు దీన్ని ఇలా ఆడాలి అలా ఆడాలని సజెస్ట్ చేస్తున్నారు నాకు. అంటే వాళ్ళు అంత ఇంట్రెస్ట్గా ఇన్వాల్వ్ అయ్యారు. ఇప్పుడు ఫోర్త్ పర్సన్కి ఆ ట్రయాంగిల్ అనేది ఫామ్ అయింది. సో ఫోర్త్ పర్సన్ పెట్టుకున్నారు. ఫోర్త్ పర్సన్ తర్వాత నెక్స్ట్ పర్సన్కి వెళ్తారు. వాళ్ళకి ఇప్పుడు 3 ట్రయాంగిల్స్ అనేవి ఫామ్ అయ్యాయి. నెక్స్ట్ ఎక్కడ 4 డాట్స్ ఉంటాయో అక్కడ పెట్టుకోవాలి. ఇప్పుడు కూడా 3 ట్రయాంగిల్స్ అనేవి ఫామ్ అయ్యాయి. 3 కాయిన్స్ పెట్టుకున్నాం. నెక్స్ట్ పర్సన్ 4 డాట్స్ పెడతారు. అలా నెక్స్ట్ పర్సన్, నెక్స్ట్ పర్సన్, అలా పర్సన్ ఒక రబ్బర్ చెప్పున 4 4 డాట్స్ పెడుతూ మనం రొటేట్ అనేది అవుతూ ఉంటుంది. అలా మన దగ్గర ఎన్నైతే రబ్బర్లు ఉంటాయో వాటిని మనం అలా 4 4 డాట్స్లో పెడుతూనే ఉంటాం. ఫస్ట్ ఒక పర్సన్, నెక్స్ట్ ఒక పర్సన్, నెక్స్ట్ ఒక పర్సన్. అంటే ఇప్పుడు మనం లూడో ఇంకా వైకుంఠపాళి అంటాం కదా, అందులో ఒక బాల్ ఉంటుందా పాచిక, దాన్ని ఎలా మనం రొటేట్ చేస్తున్నామో ఒక పర్సన్ తర్వాత ఇంకో పర్సన్, అలా ఇది కూడా ఒక పర్సన్ తర్వాత ఇంకో పర్సన్ అలాగా రొటేట్ చేస్తూ ఎవరికైతే సింగిల్ ట్రయాంగిల్స్ ఫామ్ అవుతాయో వాళ్ళది వాళ్ళ కాయిన్స్ని పెట్టుకుంటూ ఉంటారు. ఈ విధంగా ఎవరివైతే లాస్ట్గా కాయిన్స్ అన్నీ ఫిల్ అయిపోతాయో వాళ్ళే ఈ గేమ్ యొక్క విన్నర్ అవుతారు. ఈ విధంగా ఈ గేమ్ ఆడుతున్నంతసేపు టైం తెలీదు, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. నా ఫస్ట్ అవ్వాలి, నా ఫస్ట్ అవ్వాలి అని ఒక యాంగ్జైట్మెంట్తో మనం గేమ్ అనేది చాలా ఇంట్రెస్ట్గా ఆడుతాం. నాకైతే స్టార్టింగ్ అర్థం కాలేదు, కానీ అలా ఆడుతూ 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 ఉంటే మాత్రం ఈ గేమ్ నాకు చాలా నచ్చింది. మీరు కూడా ఒకసారి ఈ గేమ్ కొని ట్రై చేయండి.